ఆటో డ్రైవర్, ఆటో ఆటో నడుపుకొని బతికేటోళ్ళం. అయితే సీఎం సారు ఆడవాళ్ళకు ఆడవాళ్ళకు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల మా ఆటోలు బతుకు మొత్తం వేస్ట్ అయిపోయింది. ఆడవాళ్ళు బస్సు ఎక్కుతారు, మగవాళ్ళు బైకుల మీద బండ్ల మీద వెళ్ళిపోతారు. మా ఆటోలు ఖాళీగా పెట్టుకొని ఊరికే ఉంటున్నాము. మాకు స్కూల్ ఫీజులు కానీ, కరెంట్ బిల్లు కానీ, డీజిల్ ఫైనాన్సులు కానీ, ఆటో ఫైనాన్సులు కానీ, ఏది కానీ మా పొట్ట గడవక వచ్చింది. ఇప్పుడు ఎందుకైనా మంచిది. ఇప్పుడు అది రుణమాఫీ అన్నది ఇప్పుడు ఆడవాళ్ళకు ఫ్రీగా ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టే బదులు ఫస్ట్ సీఎం సారు రుణమాఫీ అంటే బాగుండేది సార్. ఇప్పుడు అట్లయినా ఏం కాకపోతుండే, కాకపోతే ఇప్పుడు ఆడవాళ్ళకు ఫ్రీ అన్నట్ల మా ఆటో వాళ్ళ బతుకులు మొత్తం లైఫ్ వేస్ట్ అయిపోతున్నాయి ఒక్కొక్కళ్ళు.
అట్లా రుణమాఫీ కాక ఇటు ఆడవాళ్ళకు ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఇబ్బంది, ఆర్థిక ఇబ్బంది ఎదురవుతుందని అంటావు.
అవును, ఇప్పుడు చాలా ఇప్పుడు ఆటో డ్రైవర్లు ఒక్కొక్కరు బతకనికి కష్టం సార్. ఇప్పుడు ఒక్కొక్కరు ఆత్మహత్యలు చేసుకునేందుకు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కామారెడ్డి జిల్లా బిక్నూరు మండల్ భాగీరథపల్లి గ్రామం.
అంటే ఇప్పుడు మీరు ఎక్కడ అక్కడనే బిక్కనూరులో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి నడిపిస్తారు? ఏ- ఏ ఊరు నుంచి ఏ ఊరు?
భాగీరథపల్లి టు రామాయంపేట, బిక్నూరు, కామారెడ్డి.
సి సీఎం రేవంత్ రెడ్డి గారు మీ కాన్స్టిట్యూన్సీ నుంచే పోటీ చేశారు కదా?
మా దగ్గర నుంచి చేసిండు చేసిండు కానీ ఇప్పుడు రెండు అమల్లో చేసిండు. తొమ్మిది తారీఖు నాడు రుణమాఫీ చేస్తామని చెప్పేసిండు. వేరే వేరే స్కీములు ఆడవాళ్ళకు బస్సు ఫ్రీ పెట్టిండు, గ్యాస్ అన్న ఏదో అన్నాడు, ఏదో చెప్పిండు, కానీ అది కరెక్ట్ కాదు. ఆడవాళ్ళకు బస్సు ఫ్రీ పెట్టడం కాదు. ఫస్ట్ తొలి సంతకము రుణమాఫీ రెండు లక్ష
మీకు మొన్న రుణమాఫీ కాలేదా? కేసీఆర్ గారు చేయలేరా మొన్న?
కాలేదు కాలేదు రెండు లక్ష రూపాయలు మాపు ఇచ్చింది కేసీఆర్ హయాంలో, లక్ష రూపాయలు మాపు వచ్చింది. ఇంకో లక్ష తెచ్చుకోండి, అవి ఇది రెండు లక్షలు మాపు అయితే అన్నాడు. అవి లేవు. ఆ రెండు లక్షలు మాపు
మేనిఫెస్టోలో మీ కామారెడ్డి నుంచి పోటీ చేసేటప్పుడు ఆ, ఫ్రీ బస్ ప- ఫ్రీ అని మహిళలకు ఫ్రీ అని చెప్పినప్పుడు మీకు తెలియలేదా?
తెలుసు, తెలియలేదంటే ఇంత ఆటో వాళ్ళని ఎత్తేస్తారని తెలియదు. ఆటో వాళ్ళను ఇంత నీచంగా చూస్తారని తెలియదు.
అంటే బస్సులకు నువ్వు ఉచితంగా అన్నాడు కదా, మరి మీకు తెలియదు?
ఉచితం అంటే మీ మగవాళ్ళు కూడా ఎక్కుతలేరు, ఆడవాళ్ళు కూడా ఎక్కుతలేరు. ఆడవాళ్ళు మొత్తము క్యూలో పడి ఒక్కొక్కరు పడి పోతుర్రు, నిలబడిపోతుర్రు. ఇప్పుడు ఆ మగవాళ్ళు ఒక దాదాపు ఒక ఏడెనిమిది మంది ఉంటే, పది మంది ఉంటే టికెట్ పైసలు పెట్టి టికెట్ కొన్న వాళ్ళు దర్జా కూర్చుంటారు. మగ ఆడవాళ్ళు నిచ్చెన పైన నిలబడి కొంటదైనా పోతారు. కానీ ఆటోలో ఒక్కరు కూడా ఎక్కుతలేరు.
అంటే ఆడవాళ్ళు అందరూ ఫ్రీగా ఉచితంగా వస్తుందని లోపలికి అదే అమ్మ మహిళలు ఫుల్ అయినా సరే మా పురుషులు మీద టాప్ మీద ఎక్కైనా వెళ్తున్నారంట.
అవును.
మరి ఇప్పటికీ రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు అక్కడనే కామారెడ్డిలో ఉంటూ వండుకుంటూ క్యాంపెయిన్ చేస్తున్నా అంటారు కొండలరెడ్డి కూడా.
అది కూడా అన్యాయం సార్. అది ఒక మంత్రి పదవి కాదు, అది ఒక సీఎం కాదు, ఒక మంత్రి కాదు, ఏ హోదా లేకుండా నువ్వు ఏదైనా చేసుకో, మీ మీ తమ్ముడు మీ ఇష్టం, ఏదైనా చేసుకో, కాన్వాయలు ఇచ్చుకో, ఏమైనా చేసుకో, అది లెక్క ప- పద్ధతి కాదు.
ఆ, అక్కడనే ఉండి
తొలి సంతకము నువ్వు రుణమాఫీ చేయాల్సింది, రుణమాఫీ సంతకం పెట్టాల. అది చేస్తే ప్ర- ప్రజలకు చాలా మేలవు. అంద అది.